మీరు యేసు ప్రభువారు గొప్పోళ్ళు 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 అని ఎవరిని అన్నాడంటే ఒక స్త్రీని అన్నాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 25వ వచనం నుండి మీరు చదివితే ఒక స్త్రీని అన్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పదన్నాడు. ఎందుకన్నాడు? ఆమె యేసు ప్రభువారు అంత జనంలో ఉన్నాడని తెలిసి ఎవరూ కూడా సహాయం చేయకపోయినా ఆమెకామె వెళ్ళి ఆయన ముట్టి స్వస్థత పొందాలని విశ్వాసం పెట్టుకుని ఆ విధంగా ఆమె రోగ బాధను తగ్గించుకుంది. అందుకని ఎవరు ప్రేరణ లేకుండా, ఎవరు సహాయం లేకుండా తనంతట తానే అంత బలహీన స్థితిలో ఉండి, లేవలేని నడవలేని స్థితిలో ఉండి కూడా వచ్చి ఆయన ముట్టుకుందే, అది ఆయనకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు అమ్మ నీ విశ్వాసము అట్లా దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళని చూసి, అమ్మా ఇంటి నిండా చుట్టాలు వచ్చినా, ఒంట్లో రోగం ఉన్నా, ఎన్ని సమస్యలున్నా నువ్వు నా మందిరానికి నువ్వు రావటము మానలేదమ్మా, నీ విశ్వాసము గొప్పది అనాలి యేసు కదమ్మా. రైట్. కనుక దేవుడు విశ్వాసం గొప్పది అన్నాడేంటి? ఆయన దగ్గర యేసయ్య దగ్గరకు వస్తే అంటే చూడండి, విశ్వాసం అంటే ఏంటంటే చాలామంది విశ్వాసము క్రియల ద్వారా రుజువు చేసింది ఆమె, క్రియల ద్వారా రుజువు అయింది. దాని గురించే యాకోబు భక్తుడు రాస్తాడు కదా 2వ అధ్యాయంలో, ఏమంటాడంటే క్రియలు లేని విశ్వాసము మృతం అంటాడు. అక్కడ రాహాబును వేసి ఆ దైవజనులు చేర్చుకుని అపాయం తప్పించి ఉపకారం చేసి అన్న మొత్తానికి రక్షణ. అందుకని ఆమె కూడా రక్షణ పొందింది, ఆమె కూడా ఉపకారం పొందుకుంది. అంటే క్రియ. అబ్రహాం కూడా ఏం చేసిండో అక్కడ కూడా రాయబడింది. క్రియల ద్వారా మన విశ్వాసాన్ని, అంటే క్రియలు అంటే ఏంటమ్మా? ఇప్పుడు యేసుప్రభు నమ్ముకున్నావు, నమ్మిన వాళ్ళు ఏం చేద్దాం? నమ్మిన వాళ్ళు ఆయన చెప్పినట్టు ఏం చేద్దాం? రుజువు అవ్వాలి, క్రియలు ఉండాలి, క్రియలు ఉండాలి. క్రియలు లేకుండా పేరుకే తల్లిదండ్రులు, పేరుకే పిల్లల్లాగా ఉండకూడదు. మొన్న ఈ మధ్య విన్నాను నేను, పిల్లలు అమెరికాలో ఉన్నారు, తల్లిదండ్రులు ఏమో ఇక్కడ ఎక్కడో ఉన్నారు. వాళ్ళకి రోగాలు వచ్చి బలహీనతలు వచ్చి ఎట్టో జరిగిందో ఏం జరిగిందో వాళ్ళు ఏమయ్యారంటే ఇద్దరు చనిపోయారు. ముసలోళ్ళు ఇద్దరు చనిపోయారు. చనిపోయి ఏంటి చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం వస్తుంది, ఏంటి అసలు వీళ్ళు బయటికి రావట్లేదు, శబ్దాలు రావట్లేదు ఏంటి, పైగా దుర్వాసన వస్తుంది ఇంట్లో నుండి. ఏమిటి దుర్వాసనలు, ఏమిటి దుర్వాసన?
అని వెళ్ళి చూస్తే పోలీసులు కంప్లీట్ ఇస్తే ఇద్దరు చనిపోయి ఉన్నారు. అంటే అప్పటికే ఎన్ని రోజులు అయిపోయింది, కులిపోయి. వాళ్ళు పిల్లలకి ఫోన్ చేశారంట అమెరికాకి. ఆ ఫోన్ చెక్ చేస్తే వాళ్ళు లేపల, పట్టించుకోవాలి. అయ్యే మనం ఇల్లు ఉంది, తిన్నంత పంపిస్తున్నాం వాళ్ళకి ఇంట్లో అనుకున్నారో పాపం వాళ్ళు. ఏం సుఖం చెప్పండి, ఏం ప్రయోజనం? పిల్లల్ని చదివించి అమెరికా పంపించి అంత డబ్బుండి, అన్ని కోట్లుండి, అంత విలాసవంతమైన ఇల్లుండి, కార్లుండి, ఇల్లుండి ఏం సుఖం అండి బాబు? విశ్వాసం అంటే అదేనా? పెంచిన పెంపకానికి సరైనటువంటి జవాబు అదేనా పిల్లలు అని అందరూ చుట్టుపక్కల అలా అనుకున్నారంటలే. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఇంతగా ప్రేమించి నిన్ను మన కోసం శాపమై పాపమై మన కోసం ఆయన సర్వం చెల్లించి అంత ప్రేమిస్తే మనం ఏం ప్రేమిస్తున్నాం? క్రియల ద్వారా చూపించండి. అమ్మా నీ విశ్వాసము గొప్పది. తన యొద్దకు వచ్చినటువంటి ఆ స్త్రీతో యేసు ప్రభువారు ఈ మాట అన్నాడు. తర్వాత ఇంకా ఇంకో స్త్రీని కూడా అన్నాడు. 15 అధ్యాయం మత్తయి సువార్తలో ఉంటుంది. ఏమంటే ఎమ్మాయి అనే స్త్రీ, ఆమె కూడా తన కూతురికి దయ్యం పట్టిందంట. ఏ దయ్యమో తెలీదు. అలాగే మన పిల్లలకు అప్పుడు దెయ్యాలు పడుతూ ఉంటాయి. పిల్లలకే కాదు, ఒక్కోసారి భార్యలు పట్టొచ్చు, భర్తలు ఎవరికైనా పట్టొచ్చు. పేర్లు చెప్పలేని దెయ్యాలు పడతాయి. సడన్గా తలనొప్పి అంటారు, సడన్గా వేళ్ళు నొప్పి అంటారు, సడన్గా టచ్ స్క్రీన్ ఫోను ఏ విధంగా ఇట్టంటే తలుక్కు మెరిసింది, కాసేపు ఒక క్షణం తిత్తే మళ్ళీ ఏమవుతుంది, లైటింగ్ పోయి డార్క్ వచ్చేస్తుంది. అలాగే కొంతమంది అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు, ఏంటో తెలీదు. అందుకని ఈ దెయ్యాలు, రకరకాల దెయ్యాలు పడతా ఉంటాయి కనుక ఈ దెయ్యాలు పోవటానికి మనం ఏం చేయాలంటే, ఆ తల్లి ఏం చేసిందంటే మంత్రాల దగ్గరికి వెళ్ళా, తాడుల దగ్గరికి వెళ్ళా, తడపల దగ్గరికి వెళ్ళా, ఇంకెవరెవరికో దగ్గరికి వెళ్ళి ఎవరికి ఏం చెప్పాలా. ఏం చేసింది చెప్పండి? ఆ తల్లి అమ్మాయిని అట్లా వదిలిపెట్టేసి, యేసు ప్రభా అయ్యా నా కుమార్తెలను దయ్యాన్ని వెళ్ళగొట్టు, ఎల్లగొట్టు, ఎల్లగొట్టు. ఆయన పట్టించుకోకపోయినా ఆఖరికి ఎట్టగడ పట్టించుకుని ఏమన్నాడు? అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు. నిన్ను కూడా అనాలి, యేసు రక్తమే. అంటే ఇంట్లో ఏ సమస్య వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ముందు నీకేదైనా వస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్తా? ఈఎస్ఐ కార్డు ఫ్రీ అండి, ఈఎస్ఐ ఫ్రీ. వాళ్ళైతే శరీర రోగాలని చూస్తారు. కొన్ని రోగాలు ఉంటాయి, డాక్టర్లు కూడా అర్థం కావు. నాకే జబ్బు ఉంది నేనేం చేయను అంటాడు ఆయన. వాళ్ళకున్నదే రోగాలు నిలగొట్టేవాళ్ళు మేము. ఆమె ధైర్యంగా చెప్తున్నా, చాలామంది డాక్టర్లు ప్రార్థన చేసుకుని స్వస్థత పొందారు.
పేరు చెప్పను పాపం, వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళు అంటారు, ఆత్మ సంబంధమైన మానసిక సంబంధమైన జబ్బులు వస్తేనే మేము మీకు ఫోన్ చేస్తాం పాస్టర్ గారు, మీకు ఏదైనా బలహీనత వస్తే మాత్రం వచ్చేయండి అని చెప్పుకుంటారు. మీరేమో మాలో ఉన్న మానసిక రోగాలు, దురాత్మ దయ్యాలు పెట్టే జబ్బుల నుండి విడుదల ఇవ్వండి, మాకు జరుగుతుంది, మా ద్వారా మీకెంత మేలో మీ ద్వారా మేమంత పొందుకుంటున్నాం అంటారు. సంతోషం, దేవుడి మహిమ కలుగుగాక. కనుక నీ విశ్వాసం గొప్పదిగా దేవుడు చూడాలంటే నువ్వేం చేయాలంటే, ఏమండి, నీకు ఏదన్నా బలహీనత ఉన్నా దేవుని దగ్గరికి రా. అలాగే నీ కుటుంబంలో నీ పిల్లల ద్వారా, నీ భార్య భర్తల ద్వారా ఏదన్నా ఉందా, దేవుని దగ్గరికి రా, మొరపెట్టు, మూలుగు, దేవుడు కార్యం చేసి అప్పుడు నీ విశ్వాసం గొప్పదమ్మా, గొప్పదయ్యా అంటాడు. ఇక మూడో విషయం ఏంటంటే, అబ్రహాం కంటే దేవుడు పిల్లల్ని ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి 20 సంవత్సరాల వరకు ఇవ్వల. అయినా అబ్రహాం ఏం చేశాడు? సహించి రోమీయులకు రాసిన పత్రిక 4:20 ఉంటుంది అన్నమాట. 4:20 ఉంటుంది. సందేహించల, మాట నమ్మాడు. 25 అయినా సరే నుంచున్నాడు, అక్కడే ఉన్నాడు. క్రమం తప్పల, మాట తప్పల. ఏమండి జాగ్రత్త. ఓర్పు పట్టాడు, ఓర్పు పట్టాడు. చూడండి, మన పిల్లల్ని కాన్వెంట్కి ఒక సంవత్సరం పంపించగానే, పంపించిందేమో నర్సరీలోకి, మన పిల్లలకి సంవత్సరం అయినా కానీ వాళ్ళకి సిఏటి క్యాట్, చెప్పండి, బియుఎస్ బస్, ఈ చదవటం రాలేదానికి ఏమంటాం? ఏంటంటే మీ స్కూల్ పంపిస్తున్నాము, మా పిల్లలకి ఏం రావట్లేదు, అసలు ఏబిసిడ్లే ఆగుతామా? అడుగుతాం. అలాగే మరి దేవుని దగ్గరికి వచ్చినాక కూడా కొంచెం ఆలస్యం అవ్వచ్చుగా ఏదన్నా బ్లెస్సింగ్స్ పొందాలంటే. అయ్యా నీ భక్తి నర్సరీ భక్తి అని గుర్తించవే, నీ భక్తి యూకేజీ భక్తి, నీ భక్తి ఫస్ట్ క్లాస్ భక్తి. నా భక్తి స్థాయి ఎంత అని ఆలోచించే ప్రార్థన చేయటం రాదు, చర్చికి రావటం రాదు, క్రమాలు పాటించడం రాదు. అసలు వెళ్ళకపోతే అసలు ఏంటి, వెళ్తే ఏంటి అస్సలు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మరియా మార్తలు ఇంటికి వెళ్ళాడంట. వాళ్ళే రమ్మంటే వెళ్ళిండే. వెళ్తే వాళ్ళిద్దరిలోనే డిఫరెంట్ ఉన్నారు. ఒక అక్క ఏం చేసింది, యేసయ్య తినటానికి వచ్చాడు అన్నట్టుగా వంటల పని మీద పడిపోయింది. యేసు ప్రభు నాకు కూర్చోబెట్టి. కానీ మరి వాళ్ళిద్దరు రెండు సరగాలు తిన్నాడు. మరి ఏం చేసింది చెప్పండి? అది మరి వీళ్ళిద్దరిలో ఎవరు మెచ్చుకున్నాడు ఆయన? మరియ ఉత్తమమైనది ఎంచుకున్నది, ఈమె నిజమైన ఆమె అంటాడు.
కనుక ఇలా దేవుడు మెచ్చే భక్తి చేయండి, దేవుడు మెచ్చే దేవుడు మెచ్చే మార్గంలో ఎన్నుకోండి. నీ విశ్వాసాన్ని గొప్పదమ్మా, గొప్పదను అమ్మా, గొప్పదను, గొప్పడువయ్యా నువ్వు. నీలాంటి విశ్వాసం కలిగి నేను ఎంతవరకు అబ్రహాములాగా చూసిన తర్వాత నేను నిన్ను చూస్తున్నా అని అబ్రహం ఎలా సహించి ఓర్చుకొని నిరీక్షించి దేవుని వాగ్దానం ఇచ్చారు ఎట్టా ఓర్పు పట్టాడో అలాంటి ఓర్పు దేవుడి నుంచి వస్తుంది. ఎంత విశ్వాసం ఉంటే ఉండగలుగుతామండి. దేవునికి మహిమ కలుగుగాక. మరి అలాంటి విశ్వాసం ఉందా? దేవుడు మెచ్చేది ఎవరినో చెప్పినప్పుడు ఫైనల్గా విశ్వాసం కలిగిన వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? విశ్వాసం కలిగిన వాళ్ళని చెప్పుకుంటా కాదు, క్రియల ద్వారా ప్రూవ్ చేసిన వాళ్ళే గొప్పవాడు దేవుని దృష్టిలో. మరి అలా ప్రూవ్ చేసుకుని ఇక చదవండి, ఒక మాట చదువుకుందామా? గలతీ పత్రికలు ఉంటుంది కదా, 3:9, 3:9, 3 అధ్యాయం 9లో ఏముంటుందంటే, విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వాదం ఉందా లేదమ్మా? కొన్ని ఒక ఆఖరి మాటని చదవండి నాకు, నా కోసం, అంటే మీరు చదువుతున్నా నాకు గుర్తు అవుద్ది. విశ్వాస సంబంధులే విశ్వాసము గల, అది అంటే క్రియ, అది విశ్వాసం అంటే క్రియల ద్వారా ప్రూవ్ చేయాలి. అదండి దేవుడు మెచ్చే విశ్వాసం. అది అలాంటి విశ్వాసాన్ని దేవుడు దీవిస్తాడు. దేవుడు మేము అందరినీ కనికరించి కాపాడి విశ్వాసమందు భాగ్యవంతులుగా చేయనుగాక.